మాజీ రాజ్యసభ సభ్యుడు VH HANUMANTH RAO ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. అంబర్పేట్ అలీ కేఫ్ చౌరస్తా నుండి పటేల్ నగర్ వరకు నిర్వహించిన ఓటు బచావో ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో మూడోసారి ప్రధాని అయిన నరేంద్ర మోడీ మరలా ప్రధానిగా అవ్వాలని ఆశపడుతున్నారని, అయితే దొంగ ఓట్లతో ప్రధాని కావటం సరైంది కాదని విమర్శించారు. ప్రజల మధ్యకి వెళ్లి నిజమైన ఓటుతో గెలవటం గొప్పతనమని ఆయన పేర్కొన్నారు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అవ్వటానికి కేవలం ఇరవై ఐదు సీట్లు మాత్రమే తక్కువే అని గుర్తు చేశారు. మోడీ, అమిత్ షా కలిసి అరవై ఐదు లక్షల ఓట్లను తగ్గించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రజల మన్ననలు పొందిన నాయకుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. న్యాయం కోసం పోరాడితే రాహుల్ గాంధీని అరెస్ట్ చేస్తామని బెదిరించడం సరికాదని ఆయన హెచ్చరించారు. దేశంలో ఇప్పటికైనా దొంగ ఓట్లను గుర్తించి నిజమైన నాయకుడిని గెలిపిస్తే దేశం బాగుపడుతుందని VH HANUMANTH RAO దుయ్యబట్టారు.
ఓటు హక్కును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. గతంలో రెండు సార్లు పోయి మూడోసారి నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఆయనకి ఇక ఆలోచనలో మార్పు వచ్చింది. అరే నాలుగోసారి కూడా గెలవాలంటే ఇవాళ మొదలేమో ఈ భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తే ఆఖరుకు రాహుల్ గాంధీ గారు ఒక ఇరవై ఐదు ఓట్లు ఇరవై ఐదు పార్లమెంట్ వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతుండే, కాలేడు. కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళా రాహుల్ గాంధీ గారు ఆలోచన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన అన్నాడు, we come to the power will conduct caste wise census అన్నాడు. అంతటితో ఆగలే, జితినా హిస్సేదారి ఉత్తి అంటే according to their population wise they will get their reservation అన్నాడు. అది తెలుసుకున్నాక నరేంద్ర మోడీకి అమిత్ షాకు ఒక ఆలోచన వచ్చింది, ఎట్టి పరిస్థితులలో నాలుగోసారి గెలవాలంటే ప్రజలు ఓట్లు వేసేటట్టు లేరు, దొంగ ఓట్లు వేయాలి. ఇమ్రాన్ ఖాన్ అనే ఉంటే ఆడ వెళ్ళి నరసింహరావు పేరు పెట్టేస్తున్నారు, సాలమన్ ఉంటే ఏది వెంకటేశ్వరరావు అని పేరు పెట్టేసి ఇట్లా అరవై ఐదు లక్షల ఓట్లు మార్పు చేసిందని ఎలక్షన్ కమిషన్ చెప్తే వాళ్ళు చెవులో పెడతలేరు. ఆఖరికి సుప్రీంకోర్టు అన్నది లెక్క చెప్పు అన్నారు, ఇంతవరకు లెక్క చెప్పలేదు. ఇక మీదికెళ్ళి ఆయన మీద మేము యాక్షన్ తీసుకుంటాం, పెట్టురా బాబు జైల్లో పెట్టు, దేశమంతా అల్లకల్లోలం అవుతుందని చెప్తున్నా. అమిత్ షా గారు ఇవాళ అందరికీ అన్యాయం చేస్తున్నాం. ఇవాళ ఏం చేస్తున్నాడు, ఎవడైతే మూడు నెలలు ఏది ముప్పై రోజులు జైలు పోతే ఇక వాడు నిలబడేది లేదట అధికారం. మరి నువ్వు కూడా జైలు పోయి వచ్చినావు కదరా బాబు, నువ్వు పోయినావా లేదా? మరి ఇవాళ కొత్త ఆలోచన ఏంటంటే అపోజిషన్ను పక్కకు తప్పాలంటే జైల్లో పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఏదైనా మా రాహుల్ గాంధీ గారు ఏది గతంలో మ్యారథాన్ వాక్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు కన్యాకుమారి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఇప్పుడు ఆయనకు న్యాయం గురించి ఓట్ల లెక్కింపులో తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి జవాబు చెప్పేటోళ్ళు లేరు. అందుగురించి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం అంబర్పేట నియోజకవర్గంలో డివిజన్లో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, చాలా మందికి తెలియదు కదా, నేను అయ్యా నేను వేసాను కదా నా ఓటు తీసేస్తారని అడుగుతున్నారు. అమ్మ లేడీస్ అడిగా అదే అడుగుతారే, హమారా ఓట్ కౌన్ చోరీ కర్తా అంటే కరా, అరే ఐసా క్యా ఐసా తో లండా సాబ్ హమారా హక్ హై సంవిధాన్ లిఖా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నారు. కనుక నా ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలి. రాహుల్ గాంధీ గారు ఎప్పటి వరకు అయితే ఈ ఓట్లు న్యాయమైన ఓటు, అంబానీకి ఒకే ఓటు, ఆటో రిక్షా దొక్కేవానికి ఒకే ఓటు, ఇది ఈ ఓటును కాపాడుకోవడానికే ఇవాళ ఏది మన అలీకేవు జ్యోతిరావు పూలే నుంచి పటేల్ నగర్ రావడం జరిగింది. ఈ విధంగా అన్ని జిల్లాలలో కూడా ప్రజలకు తెలియాలి. చాలా మందికి తెలియదు. తీసుకుంటాడు పొద్దున్న లేస్తే వాని ఇంటి సంసారం, వాని పిల్లల సంసారం, వాని పిల్లల స్కూల్. కనుక మనం అప్పుడప్పుడు రాజకీయ నాయకులు చెప్పాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి నలభై రెండు రిజర్వేషన్ ఇస్తాని అమలు చేస్తాని కామారెడ్డిలో చెప్పిండు. సిద్ధరామయ్య సమక్షంలో దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తా అంటున్నాడు. ఇవాళ బీసీలకు మంచి అవకాశం వచ్చింది. రేపు జిల్లా పరిషత్ చైర్మన్ కానీ సర్పంచులు కానీ మండలాధ్యక్షులు అందరూ అవుతారు కాబట్టి అదే విధంగా మా నాయకులను కూడా కోరుతున్నాం, స్టేజ్ మీద వచ్చి వెనక నిలబడితే లీడర్ గారు బాబు ఎదురుగా కూర్చోవాలి, వినాలి. మనం ఎప్పుడు స్టేజ్ మీద ఎక్కాలనే ఆలోచన రావాలి. హరే కాదు, నేను కూడా రాజకీయంలో వచ్చినప్పుడు స్టేజ్ నేనే వేసేది, మైకు నేనే పెట్టేది, కుర్చీలు నేనే వేసేది, కానీ ఎదురుగా నిలబడేది ఎప్పుడు పిలుస్తాడు అది. ఇప్పుడు ఎవడు పిలిచేది అవసరం లేదు, మాకంటే ముందే ఆడే ఎక్కేస్తున్నాడు. ఇది కొత్త తరీకా అయిపోయింది. కనుక వీళ్ళలో కూడా మార్పు రావాలి. బస్తీలలో తిరగండి, టూ బెడ్రూమ్ కూడా ఇచ్చే కార్యక్రమం ఉంది. దానికి ఇప్పటి నుంచి ఎవరు నిరుపేదలను తెలుసుకోండి. అదేవిధంగా సన్న బియ్యం దొరికిందా తెలుసుకోండి. అదేవిధంగా షాదీ ముబారక్ కూడా రేపు సోమ మంగళవారం సోమవారం నాడు షాదీ ముబారక్ కూడా ఇస్తున్నాం. ఏది మండే రోజు, దాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్తూ ఎట్టి పరిస్థితులలో రాహుల్ గాంధీ చేసే సందేశాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకోవాలని కోరుతున్నాం.